నమస్కారం. ఈరోజు నిన్నటి రోజున జరిగినటువంటి ఒక కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ముర్ము గారు కోర్టు కేసుల్లో వాయిదాల పర్వం ఆ యొక్క సంస్కృతిని తగ్గించండి, వాయిదాలు విపరీతమైనటువంటి వాయిదాల వల్ల ప్రజల్లో న్యాయం అందుబాటులో ఉండదు అనేటువంటి అనుమానాలు వస్తాయి. కాబట్టి వాయిదాల పర్వాన్ని తగ్గించి ఎంత త్వరగా త్వరితగతిన న్యాయం అందిస్తారో అంత త్వరగా అందించాలని చెప్పి ఆమె తెలియజేయడం జరిగింది. నిజంగా కోర్టుల్లో తీవ్రమైనటువంటి జాప్యం వల్ల సామాన్యులకు న్యాయం అందుబాటులో లేకుండా పోతుంది. న్యాయం ఆలస్యమైనా కూడా అది అన్యాయమనే చెప్పాలి. విపరీతమైనటువంటి వాయిదాల పర్వం కక్షిదారులకు చాలా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్రపతి గారు, గౌరవనీయులైనటువంటి రాష్ట్రపతి గారు చెప్పిన దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి సుప్రీంకోర్టు నుండి కింది కోర్టుల వరకు, ప్రతి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు వరకు ఈ యొక్క వాయిదాల పర్వాన్ని తగ్గిస్తే సత్వర న్యాయం వచ్చేదానికి అవకాశం ఉండి ప్రజల్లో న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.